నూట ఏడవ కీర్తన ఇరవై తొమ్మిదవ వచనం.
ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను.
తుఫాన్లు ఆపేశాడంట, తరంగాలను ఆయన అణిచివేయగా.
అవి నిమ్మళమైనవని వారు సంతోషించిరి.
గట్టిగా స్తోత్రం చెప్పండి. ఏమయ్యాయంట? నిమ్మలమయ్యాయి. గల కారణం ఏంటి? కొన్ని తరంగాలు వాటిని తరుముతున్నాయి, నిమ్మలంగా లేకుండా వాటిని తరుముతున్నాయి. తరంగాలంటే వేవ్స్. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, వింటూ ఉంటాం. ఏమని? సముద్రంలో ఒక చోట భూకంపం వస్తుంది, కానీ ఆ భూకంపం యొక్క తీవ్రత అంటే వాటి తరంగాలు ఆ చుట్టుపక్కల ఉన్న దేశాల మీద ప్రభావితం చూపి ఏమండి బిల్డింగులు కూలిపోతాయి, మనుషులు చనిపోతారు. వాటికి గల కారణం ఏంటి? ఈ భూకంపం ఒక కేంద్రం ఉంది, ఆ కేంద్రములో నుండి ఎక్కడైతే పుట్టిందో అక్కడ నుంచి కొన్ని వేవ్స్, తరంగాలు వ్యాపిస్తూ ఉన్నాయి. నీ జీవిత సమస్య కూడా ఎక్కడో ఒక మూలం ఉంటుంది, దాని దగ్గర నుంచి వచ్చే తరంగాలు నిన్ను నీ కుటుంబాన్ని వేధిస్తూ ఉంటాయి. నా దేవుడు ఆ తరంగాలను అణిచివేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా ప్రభు అదే చెప్పాలనుకుంటున్నాడు. ఏమన్నా తెలుసా? నిమ్మలమైనవని మీరు సంతోషించబోతున్నారు. గల కారణం ఏంటి? ఆ పై వచనం ఇరవై ఎనిమిది, శ్రమలకు తాళలేక వారు యెహోవాకు ఏం పెట్టారంట?
మొర్రపెట్టిరి.
మొర్ర. ఆరు, వారు కష్టకాలమందు యెహోవాకు. పదమూడు, కష్టకాలమందు వారు యెహోవాకు. పంతొమ్మిది, కష్టకాలమందు వారు యెహోవాకు. ఇరవై ఎనిమిది, తా శ్రమలకు తాళలేక వారు యెహోవాకు ఏమండి ఏం పెట్టారంట? మొర్ర. మొర్ర పెట్టే అనుభవం ఎవరి జీవితంలో ఉంటుందో వారి దినాలు ఎలా ఉంటాయి అని అంటే నిమ్మలంగా ఉంటాయి. నమ్మిన వారు స్తోత్రం చెప్తారా? ఏమండి మొర్ర పెట్టడం అంటే ప్రార్థన వేరు, విజ్ఞాపన వేరు, ఏమండి మొర్ర వేరు. ఈరోజు నువ్వు ప్రార్థన వరకే సరిపెట్టుకుంటున్నావు జీవితాన్ని. ఉదయం లేవగానే చిన్న ప్రార్థన, ప్రభా నిన్నటి దినం కాపాడు, ఈరోజు కూడా కాపాడయ్యా, ఈ దినమంతా క్షేమంగా ఉంచని. మరి కొంతమంది వాక్యం ఎరిగిన వాళ్ళు సుఖంగా సౌఖ్యంగా బ్రతికేయడం బతకడం కోసం అందరి కోసం ప్రార్థన చేయమన్నారు కదని విజ్ఞాపన. విజ్ఞాపన అంటే పది మంది గురించి చేసేది విజ్ఞాపన. కాబట్టి వాళ్ళ గురించి వీళ్ళ గురించి చేస్తూ ఉంటారు, విజ్ఞాపన చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ప్రార్థన నుండి విజ్ఞాపన నుండి ఇంకొక స్టెప్, ఇంకొక ఆత్మీయ అనుభవంలోకి ముందుకు వెళ్ళారు. ఏంటి అనుభవం అంటే మొర్ర పెడుతున్నారు.
క్రయింగ్, ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ప్రభు పాదాలు పట్టుకుని, నీవే నాకు దిక్కయ్యా, నీవే నాకు ఆధారమయ్యా, నువ్వు తప్ప నాకు ఇంకొక మార్గం లేదయ్యా, నీవే వీటిలో నుంచి విడిపించాలయ్యా అని మొర్ర పెడుతున్నారు. హల్లెలూయా. కన్నీటి ప్రార్థన అనుభవం, మొర్రపెట్టే అనుభవం ఎవరి జీవితంలో ఉంటుందో వాడి జీవితం నిమ్మలంగా సాగిపోతుంది. హల్లెలూయా. ఏడవటం అంటే కన్నీళ్ళు పెట్టుకున్న బట్ట లేదు, తిండి లేదు, అది లేదు, ఇది లేదు అని వీటి కోసం కాదండి. ప్రభు పాదాల చెంతకు చేరి ఎవరైతే కన్నీళ్ళు పెట్టుకుంటారో నా దేవుడు వారి జీవిత పరిస్థితులను నిమ్మలపరుచును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏ రోజైనా ప్రభు పాదాలు పట్టుకుని ఒక కన్నీటి బొట్టిన రాల్చారా? సమస్యలేమో మోయలేనంత భారం ఉన్నాయి నెత్తి మీద, కానీ వాటిలో నుంచి విడుదల కొరకు ఆశపడుతున్నారే కానీ వాటి నిమిత్తం ఒక్క దినమైన కన్నీళ్లు కార్చారా? ఓ సిస్టర్ అంటారు, నాకు ఈ సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, ఈ కాలేజ్ నాకు నచ్చట్లేదు, ఇంకో కాలేజీలో నేను జాయిన్ అమ్మా, సగం రోజులు అయిపోయినాయి, ఇప్పుడు ఎలా జాయిన్ అవుతావు నువ్వు, నీ లైఫ్ పాడైపోతుంది, వద్దు, నా మాట విను అంటే నా వల్ల కావట్లేదన్నా అంటే ఆ సిస్టర్ అంటారు, నేనేం చేయాలో చెప్పండి. రోజు ఉదయాన్నే లేచి ఆ బుక్స్ మీద పెట్టుకుని కన్నీళ్లతో ప్రార్థన చేయి, ముర్ర పెట్టు, నా దేవుడు కావాల్సిన జ్ఞానాన్ని నీకు ఇస్తాడు. హల్లెలూయా. చెప్తారా బిగ్గరగా? మొర్ర పెట్టు, దేవుని పాదాల చెంతకు చేరి మొర్ర పెట్టండి.